ఇది కూడా మొత్తం కర్దానా వర్క్, ప్యూల్ వర్క్ అన్ని ఉంటాయి. దీంట్లో కూడా బుటీస్ మిర్రర్ వర్క్ అన్నీ ఉంటాయి. ఇది డిజిటల్ దుప్పటా వస్తుంది, కట్ వర్క్ వచ్చి కర్దానా వర్క్ వస్తుంది, ఇలా బటన్స్ వస్తాయి. ఇది కాలర్ నెక్ వస్తుందండి. ఇది బూటీస్ కూడా ఇలా చిన్న చిన్న బూటీస్ ఇస్తాడు. దుప్పటా కూడా చూసారు ఎంత హైలైట్ అయిందో. ఇది సిల్వర్ కలర్ దుప్పటా వచ్చారు. ఇది మొత్తం కూడా ఎంబ్రాయిడింగ్ వస్తుంది. ఇలా నెక్ అంతా కూడా పైపింగ్ వస్తుంది. ఇది వచ్చేసరికి Roman silk, ఇలా బూటీ సీక్వెన్స్ వస్తుంది.
Roman silk.
దుప్పటా వచ్చేసరికి సీక్వెన్స్ డిజిటల్ దుప్పటా వస్తుంది. వచ్చేసరికి వీ నెక్ వస్తుందండి. ఇది మొత్తం పోల్ వర్క్, కర్దానా వర్క్ వస్తుంది. ఇలా హ్యాండ్స్ కూడా సమోసా లేస్ వస్తుంది, బూటీస్ పోల్ వర్క్ వస్తుంది. ప్యాంట్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది. ఇది మొత్తం mirror work plus embroidering work వస్తుంది. ఇది మొత్తం కూడా సెల్ఫ్ డిజైన్ తోటి డిజిటల్ ప్రింట్ వస్తుంది అండి. ఇక్కడ సైడ్స్ కూడా చూసారా లేస్ వచ్చి డిజైన్ వచ్చిందండి, ఎంబ్రాయిడరింగ్ డిజైన్ వస్తుంది. ఇదంతా కూడా ఇక్కడ చూసారా మిర్రర్ వర్క్ వస్తుంది, ఎంబ్రాయిడరింగ్ వర్క్ వస్తుంది. ఇది కూడా షిబోరి ప్రింటెడ్ వచ్చి mirror work and cut work design వచ్చి ఎంబ్రాయిడరింగ్ వస్తుంది. ఇది హ్యాండ్స్ కూడా చూసారా సీక్వెన్స్ వర్క్ వచ్చి డిజిటల్ ప్రింట్ ఇస్తాడు. ఈ దుప్పటా వచ్చేసరికి సీక్వెన్స్ ప్లస్ డిజిటల్ ప్రింటెడ్ ఇస్తాడు. అక్కడక్కడ సెల్ఫ్ డిజైన్ చున్నీకి కూడా ఉందండి.
హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. HRV Fashions నుంచి అద్రిపోయే dresses మనం క్లియరెన్స్ సేల్లో చూడబోతున్నామండి. సో వీళ్ళ నిజంగానే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటాయి, రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. వాటి మీద ఇప్పుడు ఆషాఢం ఆఫర్లు పెట్టారండి. చాలా లో prices, sizes everything mention చేశాము. సేల్ వీడియో కాబట్టి ఏ సైజెస్ అయితే అవైలబుల్ అని వీడియోలో చెప్పారో అవే ఉంటాయి. మీకు నచ్చిన డ్రెస్ని స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న HRV Fashions వారి నెంబర్కి పెట్టేసి వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంట్లో నుంచే సేల్. గాంధీనగర్ ఏరియాలో ఉంటారు. సో ఈ ఏరియాకి మీరు ఇంటికి వచ్చి కూడా విజిట్ చేసి తీసుకోవచ్చు. అండ్ 2 dresses తీసుకుంటే ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసిన షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. జనరల్గా ఒక్కొక్క డ్రెస్కి ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు సేల్ వీడియో కదండి, చాలా తక్కువ ప్రైస్తో ఇచ్చేస్తున్నారు కాబట్టి 2 dresses తీసుకున్న వారికి షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. వెరైటీస్ చూద్దాం. ప్రీవియస్ వీడియోలో మనం ఒక గివ్ అవే ఇచ్చాం కదా, ఆ అనౌన్స్మెంట్ మిడిల్ ఆఫ్ the వీడియోలో చేస్తాం. హాయ్ హారిక, ఏమొచ్చాయి ఇప్పుడు?
హాయ్. ఇప్పుడు వచ్చేసరికి 2 pieces dresses and plus 3 పీసెస్వి రెండు అవైలబుల్లో ఉన్నాయి. సెమీ పార్టీ వేర్ ఉన్నాయి, నార్మల్ ఉన్నాయి, డైలీ యూజీ కూడా. అందరూ రీజనబుల్ ప్రైజెస్లో కొంచెం మనం చూపించండి అని చెప్పి అందరూ మొన్న అడిగారు. అందుకని చెప్పి అందరికీ చూపించాలని కొత్త మోడల్స్ తీసుకున్నాము.
ఓకే, యా, సో కలెక్షన్స్ చూపిద్దామా? ఓకే అండి, ఫస్ట్ 2 పీస్ అండి.
2 పీసెస్.
ఓకే
ఇది వచ్చేసరికి 2 పీసెస్ సెట్. మొత్తం ఇక్కడ కాలర్ నెక్ వస్తుంది, ఇక్కడంతా ఎంబ్రాయిడరింగ్ వర్క్ వస్తుంది, బుటీస్ వస్తాయి ఇలా. ఇది వచ్చేసరికి ప్యాంటు
ఓకే
కూడా ఇలా ప్లెయిన్ వస్తుంది.
ఓకే, కలర్స్
దీని కలర్స్ వచ్చేసరికి ఇవి ఒకటి కలర్ అవైలబుల్లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసరికి 1299, M to XXL sizes available.
shipping కూడా free.
Shipping are free. COD Not available.
available. COD లేదు, ప్రీ పేమెంట్ అండి. ఇంట్లో నుంచి సేల్ అండి. మీకు ట్రస్టెడ్. మన ఛానల్లో నంబర్ ఆఫ్ వీడియోస్ ఇచ్చాం మనం ఇప్పటిదాకా, ప్రాబ్లం ఏమి ఉండదు. 2 పీస్లో one more beautiful new arrival అండి.
ఇది కూడా మొత్తం ప్యాచ్ వర్క్ వచ్చి ఎంబ్రాయిడింగ్ వచ్చింది, పోల్ వర్క్ వస్తుంది. ఇలా 3D flower లాగా చిన్నది వస్తుంది. ఇలా ఇవి షేప్ వస్తుంది నెక్. ఇక్కడ వచ్చేసరికి నెట్ ప్యాచ్ వచ్చేసి ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. కట్ వర్క్ డిజైన్ వచ్చింది హ్యాండ్కి. కొంచెం ఇది నీ లెంత్ వస్తుందండి. ఇది వచ్చేసరికి మస్లిన్.
కొంచెం థిక్ మెటీరియల్ అండి. రోమన్ సిల్క్ అయితే మనకి చాలా తక్కువ రేటుది, ఇది చాలా ప్రీమియం ఉంది.
ఇది కూడా నెట్ క్లాత్ వచ్చేసరికి ఎంబ్రాయిడింగ్ వస్తుంది, కట్ వర్క్ వస్తుంది.
మనకి ఇక్కడ ఆర్గాన్జా ఇచ్చి ఇదంతా కూడా థ్రెడ్ వర్క్, హ్యాండ్ వర్క్ అనమాట ఇది. ఓకే,
దీని ప్రైస్ వచ్చేసరికి 1599, M to XXL sizes available.
So వీళ్ళ ఇంట్లో నుంచి సేల్ కాబట్టి ఈ పర్టికులర్ డ్రెస్ ఇంత తక్కువగా వస్తుందండి. బ్రాండెడ్లో షోరూమ్స్లో చాలా కాస్ట్ ఉంటుంది ఇది. సైజెస్ దీంట్లో sizes
M to XXL sizes available.
Okay.
ఇది వచ్చేసరికి కార్డ్ సెట్ అండి. ఇది ఇలా కాలర్ నెక్ వస్తుంది. ఇది మొత్తం పోల్ వర్క్ వస్తుంది. ఇలా పోట్లు బటన్స్ వస్తాయి. ఇక్కడ కూడా సైడ్ ఇలా ఫ్లవర్స్ వచ్చి ఇది pole work plus zardozi work వస్తుంది.
ఓకే, మొత్తం hand work ఇంకా.
ఇది కూడా ప్యాంట్కి కూడా ప్లెయిన్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 1299, M to XXL sizes available.
Okay
ఇది వచ్చేసరికి కాటన్ అండి.
ఓకే.
ఇది మొత్తం ఎంబ్రాయిడరింగ్ వస్తుంది. ప్యాంట్ వచ్చేసరికి ఇలా మొత్తం బూటీస్ వస్తాయి.
సో ఇదేంటంటే రేయాన్ మెటీరియల్తో వచ్చింది.
హ్యాండ్స్కి కూడా హ్యాండ్కి కూడా ఇలా సమోసా లేస్ లాగా ఇలా వస్తుంది. ఈ ప్యాంట్కి వచ్చేసరికి ఇలా ఎంబ్రాయిడరింగ్ వచ్చి వస్తుంది. ఇది దీని కాస్ట్ వచ్చేసరికి 799, సైజ్ వచ్చి ఎల్ సైజ్ అవైలబుల్.
డైలీ వేర్కి బాగుంటుంది కదా, ఆఫీస్ వేర్కి.
కొన్ని సైజెస్ ఒక్కొక్కటి అవైలబుల్ ఉన్నాయండి. మేము చెప్పిన సైజెసే మీరు మెన్షన్ చేసుకోండి.
ఓకే.
ఇది వచ్చేసరికి 2 పీస్ దండి. ఇది వచ్చేసరికి వీనెక్ వస్తుంది. పోల్ వర్క్, చిన్న చిన్న పోల్ వర్క్స్ వస్తాయి. ఇలా డిజిటల్ ప్రింట్ వచ్చేసరికి హ్యాండ్స్కి వస్తుంది. ఇలా ముందు కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇలా బ్యాక్ సైడ్ కూడా డిజిటల్ ప్రింట్ వచ్చి మొత్తం ఇలా వస్తుంది. ఈ ప్యాంట్కి వచ్చేసరికి
ప్లాజో, సెమీ ప్లాజో లాగా.
ప్లాజో ప్యాంటు ప్రింటెడ్ వస్తుందండి. వన్ సైడ్ ప్రింటెడ్ వస్తుంది.
ఓకే,
ఈ దీని కాస్ట్ వచ్చేసరికి 999, సైజ్ వచ్చేసరికి XXL size available.
Only XXL ఉంది మనకి. మెటీరియల్ కూడా ప్రీమియం మెటీరియల్ అండి.
ఇది వచ్చేసరికి కాటన్, చాలా స్మూత్గా ఉండిద్దండి ఇది కూడా. ఇది మొత్తం ఎంబ్రాయిడరింగ్ వస్తుందండి. ఈ బుటీస్ వస్తాయి. కింద యోక్ పార్ట్ ఇది ఎంత కూడా దామన్ పార్ట్ అంతా కూడా ఎంబ్రాయిడరింగ్ వస్తుంది.
దామన్.
హ్యాండ్స్కి కూడా ఇలా ఫ్లవర్స్ వచ్చి బుటీస్ వస్తాయి మధ్యలో. ఈ హ్యాండ్కి కూడా ఇలా వచ్చేసిద్ది.
ఓకే, యా, ఇక్కడ కూడా ఇలా వర్క్ వచ్చేసరికి చాలా హెవీ పీస్ లాగా కనిపించిద్ది.
ఇది ప్యాంట్కి కూడా బుటీస్ వచ్చి వస్తుంది.
ఓకే.
ఇది చాలా క్లాత్ కానీ చాలా బాగుంటుందండి. సైజ్ వచ్చేసరికి L XL sizes available. Price 1299 price.
Okay అండి.
ఇది వచ్చేసరికి కాటన్ అండి, 2 పీసెస్ది. ఇక్కడ ప్యాచ్ వచ్చింది, బూటీస్ వస్తుంది, ప్రింట్ ఇక్కత్ ప్రింట్ లాగా డిజైన్ వస్తుంది. ఇదేమో ఈ జిగ్జాగ్ ప్యాంట్ ప్రింటెడ్ వస్తుంది.
కాటన్లోనే bottom.
ఇది వచ్చి సైజ్ వచ్చేసరికి M L XL sizes available. Price వచ్చి 499 price.
2 pieces only 499, shipping కూడా ఫ్రీ.
Okay, షిప్పింగ్ కూడా ఫ్రీ.
ఓ సూపర్ అబ్బా, చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
చిన్న ఓబులు రెడ్డి అనే మెయిల్ ఐడి నుంచి వచ్చిన ఇది కామెంట్, బెస్ట్ కామెంట్ అండి. 23 like HRV Fashions is best collection. H అంటే హానెస్ట్, are అంటే రీజనబుల్, వి అంటే వెరైటీస్, ఇలా ఒక మంచి కామెంట్ అయితే ఇచ్చారు. కంగ్రాచులేషన్స్. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో కాంటాక్ట్ చేసి మీ గిఫ్ట్ మీరు తీసుకోండి.
ఇది కూడా కాటన్ అండి. ఇది వచ్చేసరికి మొత్తం ఎంబ్రాయిడరింగ్ వర్క్ వస్తుంది. ఈ వి షేప్లో ఇలా ఇలా వస్తుందండి డిజైన్ అంతా కూడా. ఈ మిర్రర్ వర్క్ వస్తుంది. ఇదంతా ఇక్కత్ మోడల్. ఫ్యాంట్ కూడా వచ్చి బెల్ ఫ్యాంట్ వస్తుంది, కింద ఫీల్స్ వస్తాయి. ఇక్కడ సమోసా లేసి సన్నగా లేసిస్తారు. బాగా బెల్ ఎక్కువ, గేరా ఎక్కువ ఉండిద్దండి ఫ్యాంట్కి.
Sharara model, Kalamkari print cotton మెటీరియల్తో చేశారు.
sharara model. ఇది వచ్చేసరికి ప్రైస్ వచ్చి 999, సైజ్ వచ్చేసరికి XXL size available.
బాగుంది.
మస్లిన్ క్లాత్ అండి. ఇది ఎంబ్రాయిడింగ్ వస్తుంది, ఇలా బటన్స్ వస్తాయి. ఈ చేతులకు కూడా ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. ఇలా ఇది డిజిటల్ ప్రింట్ వచ్చేసరికి మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. ఇది సైజు ప్యాంటుకి కూడా ఇలా వస్తుంది, చికెన్ కారీ వర్క్ వస్తుంది.
Chicken curry work.
ఇది కూడా ప్లాజో ప్యాంటు. ఈ సైజ్ వచ్చేసరికి 1290, ఇది ప్రైస్ వచ్చి 1299, size L, XXL sizes available.
2 పీస్లో మనం.
ఇది 2 పీస్లో ఇంకో మోడల్ అండి. ఇది కూడా ఇక్కడ వీనెక్ వచ్చి లేస్ వస్తుంది. ఇది వచ్చేసరికి ఇలా లైనింగ్ అనేది ఉండదండి దీనికి. ఇక్కడ మధ్యలో చూసారు, ఇక్కడ పాకిస్తానీ స్టైల్లో ఇలా వస్తుందండి, కట్ వర్క్ వస్తుంది. ఇది మొత్తం కూడా ట్రాన్స్పరెంట్ అండి, పైన లైనింగ్ అవైలబుల్ ఉండిద్ది. ఇది మొత్తం డిజిటల్ ప్రింట్ ప్లస్ ఇది ప్యాంట్ వచ్చేసరికి నార్మల్ ప్యాంట్ వస్తుంది. సైజెస్ వచ్చేసరికి XXL size available, 1299 price.
So youngsters, college going గర్ల్స్కి వాళ్ళకి బాగుంటుంది.
బాగుంటుంది.
స్టైలిష్ వన్ అండి.
ఇది వచ్చేసరికి రోమన్ సిల్క్ అండి. ఇది మొత్తం పోల్ వర్క్ వస్తుంది, వి షేప్ వచ్చింది. ఇది కూడా సమోసా లేస్ లాగా ఇలా వచ్చిందండి. ఇది సింపుల్గా వస్తుంది.
సింపుల్గా లేస్,
ఇవన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. చాలా మంది అడిగారు, అందువల్ల అన్నీ కొంచెం రీజనబుల్ రేట్స్లోనే తెప్పించాము. ఇది వచ్చేసరికి నెట్ దుప్పటా అండి, Organza dupatta, cut work design వచ్చింది, ఎంబ్రాయిడింగ్ వస్తుంది, బూటీస్ వస్తాయి.
Organza dupatta.
దీని ప్రైస్ వచ్చేసరికి 1299, M to XXL size available.
1299 free shipping and work కూడా ఉంది.
Yes.
దుప్పట్టా కూడా ఆర్గాన్జా దుప్పట్టా బాగా వచ్చింది.
ఇది వచ్చేసరికి మొత్తం ఇలా ఇలా వస్తుందండి, కుందన్స్ వర్క్ వస్తుంది. ఈ పోల్ వర్క్, కర్దాన వర్క్ అన్నీ ఉంటుంది దీంట్లో. ఇలా బటన్స్ వస్తాయి. ఇది కాలర్ నెక్ వస్తుందండి. ఇది బూటీస్ కూడా ఇలా చిన్న చిన్న బూటీస్ ఇస్తాడు. దుప్పటా కూడా చూసారు ఎంత హైలైట్ అయిందో. ఇది కాంబినేషన్, ఈ కలర్కి కాంబినేషన్ దుప్పటా ఇచ్చాడు, సిల్వర్ కలర్ దుప్పటా వచ్చాడు. ఈ ప్యాంట్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది. ఇక్కడ సమోసా లేస్ వస్తుంది కాల్కి. ఇది వచ్చేసరికి size M to XL size available, 1299 price. అన్ని సైజెస్ కూడా మాకు కొంచెం మెన్షన్ చేసి అందరూ కొంచెం
యా, ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు సైజ్ అడగండి, అవైలబుల్ సైజెస్ చెప్తారు.
అడగండి. ఏదైనా డౌట్ అనిపిస్తే కనుక సైజెస్ మాకు చెప్తే లెంత్ చూసి మెజర్మెంట్స్ అయ్యి మేము చెక్ చేసి చెప్తాం మీకు. ఇది వచ్చేసరికి ఎల్లో కలర్ అండి. ఇది మొత్తం కూడా ఎంబ్రాయిడింగ్ వస్తుంది. ఇలా నెక్ అంతా కూడా పైపింగ్ వస్తుంది. ఇది వచ్చేసరికి Roman silk, ఇలా బూటీ సీక్వెన్స్ వస్తుంది.
Roman silk
దుప్పటా వచ్చేసరికి సీక్వెన్స్, డిజిటల్ దుప్పటా వస్తుంది. ఇది వచ్చేసరికి 1099, M to XXL sizes available.
1099లో మంచి పీస్ అండి, చాలా రీజనబుల్ అనాలి. సో ఇది కొంచెం డోలా సిల్క్.
Dola silk ఇది ఎంత చూసారా, లేస్ ఇలా వచ్చిందండి, ఎంబ్రాయిడింగ్ వస్తుంది, పోల్ వర్క్ వస్తుంది, ఈ కర్దానా వర్క్ వస్తుంది. ఈ దుప్పటా చూసారా, ఇది బెనారస్ దుప్పటా, మొత్తం వీవింగ్ ఏనండి ఇదంతా కూడా.
పెద్ద బనారసి దుపట్టా.
ప్యాంటుకి వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందండి. ఇది కూడా లేస్ వస్తుంది హ్యాండ్స్కి. ప్రైస్ వచ్చేసరికి 1499, సైజ్ వచ్చేసరికి L size available.
నేను Only L ఉంది. ఇదైతే మాత్రం సైజ్ దొరికిన వాళ్ళు తీసుకోవచ్చండి, మంచి క్లాసీ ఐటమే.
ఇది రేట్.
సో రెండు డ్రెస్సులు తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ ఉంటుందండి. ఇవంతా కూడా సేల్ ప్రైజెస్. ఓకే
ఇది వచ్చేసరికి yellow colour and green colour mixing ఉండిద్దండి, shibori printed లాగా వస్తుంది. ఇదంతా కూడా ఇక్కడ చూసారు మిర్రర్ వర్క్ వస్తుంది, ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. ఇది కూడా షిబోరి ప్రింటెడ్ వచ్చి mirror work and cut work design వచ్చి ఎంబ్రాయిడింగ్ వస్తుంది. ఇది వచ్చేసరికి ప్లెయిన్ ప్యాంట్ వస్తుందండి.
okay,
ఇది కాస్ట్ వచ్చేసరికి 1399, M to XXL sizes available.
any two dresses తీసుకుంటే షిప్పింగ్ కూడా ఫ్రీనే ఉంటుంది. ఈ కలర్ అయితే చాలా సూపర్ కలర్ అండి. ఏం సైజెస్ ఉన్నాయో సైజెస్ దొరికితే తీసేసుకోవచ్చు, బాగుంటుంది.
ఇది వచ్చేసరికి పోల్ వర్క్ ప్లస్ కర్దానా వర్క్ వస్తుందండి. ఈ బుటీస్ కూడా కర్దానా వర్క్ వస్తుంది అండ్ పోల్ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసరికి దుప్పటా వచ్చేసరికి ఈ digital dupatta, organza plus plain pant వస్తుంది.
Soft organza.
ఇది లైనింగ్ మస్లిన్ లైనింగ్ కూడా అవైలబుల్ ఉందండి. ఇది ప్రైస్ వచ్చేసరికి 1199, M L sizes available.
అంటే ఒకవేళ సైజెస్ కోసం వీడియో కాల్ ఇవ్వగలుగురా?
వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉందండి. ఇంటి ఇది హౌస్ పర్పస్ కూడా రావచ్చు.
రావచ్చు, ఇంటికి కూడా వచ్చి తీసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాము.
ఇది వచ్చేసరికి మస్లిన్ క్లాత్ అండి. ఇది అంతా కూడా స్క్వేర్ షేప్లో వచ్చి ఇక్కడ వీనెక్ వస్తుంది. ఇది లేస్ వచ్చి ఇక్కడ డిజిటల్ ప్రింట్ వచ్చేసి ఎంబ్రాయిడింగ్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇది మిర్రర్ వర్క్ వస్తుంది, ఎంబ్రాయిడింగ్ వచ్చి. ఇది దుపట్టా వచ్చేసరికి చికెన్ కారీ వర్క్ వచ్చి బార్డర్స్ ఇస్తాడు లేస్ లాగా. ఇది డిజిటల్ ప్యాంట్ వస్తుంది, ప్లాజా ప్యాంట్ వస్తుంది ఇది. సో ఇక్కడ వచ్చేసరికి హ్యాండ్స్కి లేస్ వచ్చి పైపింగ్ వస్తుంది. ఇది కాస్ట్ వచ్చేసరికి 1499, size L size available. Lining కూడా అవైలబుల్ ఉందండి.
ఓకే
ఈ హాఫే అవైలబుల్ ఉందండి లైనింగ్, హాఫ్ వరకే.
ఓకే, హాఫ్ వర్క్ ఇచ్చి డిజైన్ అయితే మనకి కాంట్రాస్ట్ బాటమ్ ఇట్లా ఇచ్చేసరికి చాలా హైలైట్ అవుతుంది. మనకి సేల్ కాబట్టి ఈ ప్రైస్ అండి. మీకు నచ్చే సైజులో ఎనీ టూ dresses తీసుకుంటే షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది. ఇది ఇలా షేడెడ్లో వచ్చింది.
ఇది డబల్ షేడ్ వచ్చిందండి. ఇది మొత్తం కూడా కాంతా వర్క్. ఇది మొత్తం కాంతా వర్క్ ప్లస్ జర్దోసి వర్క్ వస్తుంది. ఇది బుటీస్ కూడా కాంతా వర్క్ వస్తుంది. ఇది మొత్తం డబల్ షేడ్ వచ్చింది. లైనింగ్ కూడా అవైలబుల్ ఉందండి. ఇది లైనింగ్ లేదండి దీనికి. ఇది వచ్చి డిజిటల్ ప్రింట్ ఆర్గంజా అండి. ఇది చాలా హిట్ అయిందండి మోడల్ కూడా. ఇది సైజ్ వచ్చేసరికి M to XXL sizes available. Price వచ్చి 1799 ప్రైస్.
ఓకే, 70 ప్రీమియం డ్రెస్ అండి.
Premium dress.
Work కూడా బాగుంది, కలర్ కూడా సూపర్ ఉందండి. సైజ్ దొరికిన వాళ్ళు ఆఫర్ సేల్లో తీసుకోవచ్చు. ఓకే,
ఇది మొత్తం కూడా పింక్ కలర్ అండి. ఇది పోల్ వర్క్ అండ్ ఇది కర్దానా వర్క్ వస్తుందండి. ఇది బుటీస్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఇది మొత్తం కూడా ప్యాంట్ వచ్చేసరికి ఇలా పై ఇది లేస్ ఇస్తాడు. ఇలా మా pure cream colour creamy shade వచ్చిందండి ఇది. ఇది హ్యాండ్స్కి వచ్చేసరికి ఇలా లేస్ వచ్చింది, ఇలా పైపింగ్ లాగిస్తాడు. ఇది దుప్పటా వచ్చేసరికి ఈ chiffon dupatta, ఇది ఎంబ్రాయిడరింగ్ వర్క్ వస్తుంది, షివోరి ప్రింటెడ్ వస్తుంది, లేస్ వచ్చింది.
Chiffon
ఇది ప్రైస్ వచ్చి 1299, M to XXL sizes available.
sale, totally sale price అండి.
ఇది లైనింగ్ అవైలబుల్ ఉందండి దీనికి కూడా. వచ్చేసరికి క్రీమీ షేడ్ అండి. ఇది మొత్తం కూడా మధ్య మధ్యలో సెల్ఫ్ డిజైన్ వచ్చి సీక్వెన్స్ వర్క్ వస్తుంది, డిజిటల్ ప్రింట్ అక్కడక్కడ డిజిటల్ ప్రింట్ వస్తుంది, కింద బార్డర్ లాగా వస్తుంది. ఇది నెక్ దగ్గర కూడా బటన్స్ వచ్చి మొత్తం కుందన్స్ వస్తాయండి దీనికి. ఇది హ్యాండ్స్ కూడా చూసారా సీక్వెన్స్ వర్క్ వచ్చి డిజిటల్ ప్రింట్ ఇస్తాడు. ఈ దుప్పటా వచ్చేసరికి సీక్వెన్స్ ప్లస్ డిజిటల్ ప్రింటెడ్ ఇస్తాడు. అక్కడక్కడ సెల్ఫ్ డిజైన్ చున్నీకి కూడా ఉందండి. ఫ్యాంట్కి వచ్చేసరికి ఇలా డిజిటల్ ప్యాంట్ అండి, నార్మల్ ప్యాంట్ కాకుండా మొత్తం సీక్వెన్స్ ఇది లైట్ సీక్వెన్స్ వస్తుంది,
యా, ఏదైతే మనకి ఇక్కడ దుపట్టాలో ఇచ్చారో అదే ప్యాంట్,
సేమ్ ప్యాంట్ వస్తుందండి. ఇది లైనింగ్ దీనికి కూడా అవైలబుల్ ఉందండి. ప్రైస్ వచ్చేసరికి 1299, XXL size available.
Okay, material బాగుంది, కలర్ కూడా సూపర్ కలర్.
కొన్ని సైజెస్ కొన్ని ఒకటి ఉన్నాయి, రెండు ఉన్నాయండి. చూసుకొని సైజెస్ మాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇది వచ్చేసరికి సాఫ్ట్ రోమన్ సిల్క్ అండి. ఇది వచ్చి మొత్తం చూసారా, మొత్తం కర్దానా work and pearl work, kundans work మొత్తం ఉన్నాయి. ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా ఉందండి, కాంత వర్క్ అన్నీ ఉన్నాయి. ఈ హ్యాండ్స్కి కూడా ఇది ఇలా బుటీస్ వస్తాయండి. ఈ మధ్య మధ్యలో కూడా ఇది చూడండి, అన్ని ఇలా మిర్రరు ప్లస్ కర్దానా వర్క్ అన్నీ వస్తాయి. దుప్పటా వచ్చేసరికి డిజిటల్ దుప్పటా వస్తుంది. కట్ వర్క్ వచ్చేసరికి ఈ కట్ వర్క్ కూడా వర్క్ వస్తుందండి, వస్తుంది.
మొత్తం దుపట్టా మొత్తం వచ్చింది,
ఫ్యాంట్కి కూడా ఇలా అటాచ్ చేసి వచ్చింది నెట్.
అటాచ్ చేశారు నెట్టెడ్ మీద.
ఇది ప్రైస్ వచ్చేసరికి 2300. సైజెస్ వచ్చి ఎం సైజ్ అవైలబుల్. ఇది కూడా లైనింగ్ అవైలబుల్ ఉందండి దీనికి కూడా.
మంచి ప్రీమియం డ్రెస్, ప్యూర్ కాటన్ ఇచ్చారు. దుపట్టా కూడా మన క్లాసీ దుపట్టా, వర్క్ కూడా మంచి హ్యాండ్ వర్క్ ఇచ్చారండి. Okay, next one.
ఇది వచ్చేసరికి మెరూన్ కలర్ అండి. ఇది కూడా మొత్తం కర్దానా వర్క్, ప్యూల్ వర్క్ అన్ని ఉంటాయి దీంట్లో కూడా. ఇది వచ్చేసరికి వర్క్ బుటీస్ మిర్రర్ వర్క్ అన్నీ ఉంటాయి. ఇది డిజిటల్ దుప్పటా వస్తుంది, కట్ వర్క్ వచ్చి కర్దానా వర్క్ వస్తుంది. ప్యాంట్ కూడా ఇలా హ్యాండ్స్కి కూడా ఇలా ఇస్తారు దీనికి. ఇది ఇలా వస్తుందండి దీనికి డిజైన్. ప్యాంట్కి కూడా ఇలా వస్తుంది, ప్యాంట్ కూడా
ప్యాంటుకి కూడా వర్క్ ఇచ్చారు.
ఇలా వస్తుంది. నెట్ వర్క్, నెట్ మీద ఇలా వర్క్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసరికి 2300, M size available.
Okay, organza దుపట్టాకే ప్రీమియం డ్రెస్ కిందకే వచ్చింది.
ఇది కూడా లైనింగ్ అవైలబుల్ ఉంది.
ఇక్కడ ఈ కర్దానా వర్క్ చూడొచ్చు, నీట్గా ఇచ్చారు కట్ వర్క్కి.
మొన్న అందరు కొంచెం రీజనబుల్ ప్రైజెస్లో కొంచెం మంచి చూపించండి అని చెప్పి అడిగారు.
ఓకే
పార్టీ మొత్తం పార్టీ వేర్గా కాకుండా సెమీ పార్టీ వేర్ అని చెప్పి మామూలుగా కాలేజీ డేస్ కానీ అలా అడిగి చెప్పారు.
ఓకే
సరే వాళ్ళ కోసం అని చెప్పి మళ్ళీ ఇలా చెప్పాము.
ఓకే,
ఇది వచ్చేసరికి మొత్తం కర్దానా work plus pearl work, mirror work ఉందండి దీనికి. ఇది బుటీస్ వస్తాయి.
ఓకే,
ఇది కూడా డిజిటల్ దుప్పటా వస్తుంది అండ్ కట్ వర్క్ వస్తుంది, డిజైన్ బూటీస్ వస్తాయి, పోల్ వర్క్ బుటీస్ వస్తాయి. ఇది ఫ్యాంట్ వచ్చేసరికి నెట్ మీద ఇలా కర్దానా వర్క్ వస్తుంది, పోల్ వర్క్ వస్తుంది. ఇది హ్యాండ్స్ ఇలా ఇది వి షేప్లో హ్యాండ్ కటింగ్ వస్తుంది, కట్ వచ్చిద్దండి దీంట్లో.
కట్ ఇచ్చారు ఇక్కడ.
ఇది కూడా బూటీస్ వస్తాయి. ఇది ప్రైస్ వచ్చేసరికి 2300, M size available.
Okay, మంచి ట్రెండింగ్ కలర్ ఇది.
ఇది వచ్చేసరికి మస్లిన్ క్లాత్ అండి. ఇది అలియా కట్ డిజైన్. ఇది మొత్తం mirror work plus embroidering work వస్తుంది. ఇది మొత్తం కూడా సెల్ఫ్ డిజైన్ తోటి డిజిటల్ ప్రింట్ వస్తుందండి. ఇక్కడ సైడ్స్ కూడా చూసారా, లేస్ వచ్చి డిజైన్ వచ్చిందండి, ఎంబ్రాయిడరింగ్ డిజైన్ వస్తుంది. దుప్పటా వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది. ఇది ప్యాంట్ వచ్చేసరికి ప్లెయినే, హ్యాండ్స్కి వచ్చేసరికి ఇలా లేస్ వచ్చిందండి. ఈ వర్క్ వచ్చింది, ఎంబ్రాయిడరింగ్ వర్క్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి 1299, L size available.
Next one అండి, ఇది బాగా సూపర్ హిట్ అయిన డిజైన్, పోచంపల్లి ప్రింట్తో వస్తుంది ఇది.
ఇది వచ్చేసరికి పోచంపల్లి ప్రింట్ వస్తుందండి. ఇక్కడ ఇలా కాలర్ నెక్ వస్తుంది. ఇక్కడ బూటీస్ కూడా కర్దానా వర్క్ వస్తుంది. ఇక్కడ వచ్చేసరికి కట్ వస్తుందండి. ఇక్కడ ఈ దుప్పటా వచ్చేసరికి ఇలా బార్డర్ వచ్చేసరికి నాలుగు షిఫాన్ దుప్పటా, బార్డర్ వచ్చేసరికి ఇలా స్ట్రైప్స్ ఇస్తారండి.
షిఫాన్
ప్యాంట్ వచ్చేసరికి నార్మల్ ప్యాంటు. దీనికి మాత్రం లైనింగ్ అవైలబుల్ లేదండి.
అంటే మస్లిన్లో ప్రీమియం మస్లిన్నే థిక్గా ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా ఇట్లా కట్ వచ్చింది, చాలా స్టైలిష్ ఉంటుంది, బాగుంటుందండి ఫాస్ట్.
కట్ వస్తుంది. ఇది హ్యాండ్స్కి కూడా ఇలా ఇలా ఇస్తారండి, ఫ్రిల్స్ ఇస్తాడు ఇక్కడ హ్యాండ్స్కి కూడా. దీని ప్రైస్ వచ్చేసరికి 1499, ML sizes available.
Okay, so next one Roman silk material మీద మొత్తం చికెన్ ఎంబ్రాయిడరీ వర్క్ని కర్దానా హైలైట్ చేస్తారు.
ఇది వచ్చి మొత్తం కర్దానా హ్యాండ్స్ వచ్చి ఎంబ్రాయిడరింగ్ వచ్చి మొత్తం చాలా థిక్గా ఉండిద్దండి. వర్క్ కూడా చాలా బాగుంది, ఫినిషింగ్ కూడా. ఎంబ్రాయిడరింగ్ బుటీస్ ఇస్తాడు. డిజిటల్ దుప్పటా వచ్చి వీవింగ్ బార్డర్ ఇస్తాడండి. ఇది ప్లెయిన్ ప్యాంట్ వస్తుంది. ఇది లైనింగ్ కూడా అవైలబుల్ ఉందండి దీనికి కూడా. ఇది సైజ్ వచ్చేసరికి 1299, M to XL sizes available.
So ఇదైతే బ్యూటిఫుల్ కలర్ అండి, మంచి పార్టీ వేర్ డ్రెస్.
ఇది వచ్చేసరికి వీనెక్ వస్తుందండి. ఇది మొత్తం పోల్ వర్క్, కర్దానా వర్క్ వస్తుంది. ఇలా హ్యాండ్స్కి కూడా సమోసా లేస్ వస్తుంది, బూటీస్ పోల్ వర్క్ వస్తుంది. ప్యాంట్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది. దుప్పటా వచ్చేసరికి ఆర్గంజా దుప్పటా, అది డిజిటల్ ప్రింట్ వచ్చేసి వేవింగ్ డిజైన్ వస్తుందండి ఇదంతా కూడా. ఇది వచ్చేసరికి లైనింగ్ అవైలబుల్ ఉందండి. ఇది సైజ్ వచ్చేసరికి M to XL sizes available, 1299 price.
1299కి అయితే మనకి ఎక్కడ రాదండి. సైజ్ కనుక మీకు సూట్ అయ్యిద్ది అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకుని 2 dresses ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ కూడా ఫ్రీ అయిపోతుంది. Okay, Roman silk again.
ఇది వచ్చేసరికి ఇలా స్ట్రైట్ లైన్ ఇస్తారండి బార్డర్ వచ్చేసరికి.
Okay,
ఇది సీక్వెన్స్ వర్క్, పోల్ వర్క్ ఉండిద్దండి, కర్దానా వర్క్. ఇది shibori print, leheriya design.
yeah, leheriya లైన్స్తో.
Leheriya design వచ్చేసి ఇక్కడ బార్డర్ అంతా కూడా ఎంబ్రాయిడింగ్ వస్తుంది. బూటీస్ వస్తాయి, చిన్న చిన్న బూటీస్ వస్తాయి. హ్యాండ్ వర్క్, హ్యాండ్కి వచ్చేసరికి కట్ వర్క్ లాగా ఇలా వచ్చిద్దండి మొత్తం ఎంబ్రాయిడింగ్.
ఓకే.
ఇది ఇక్కడ కూడా కింద కూడా అలా.
యా. ఓకే. ఇక్కడ కూడా అదే కట్ వర్క్ ఇచ్చారు. ఓకే.
దీని సైజ్ వచ్చేసరికి 16 L size only. Price వచ్చి 1699 ప్రైస్.
ఇది కూడా మనకి ప్రీమియం క్రేప్స్ లాంటి మెటీరియల్లో ఇదంతా కూడా యాప్లిక్ వర్క్ అండి. డిజిటల్ ప్రింట్ పైన యాప్లిక్ వర్క్, దానికి పొజిషన్ ప్రింట్ డిజైన్ తీసుకున్నారు. ఇలా షాడో ప్రింట్ క్యారీ చేసి ఇదంతా కూడా వర్క్ ఇచ్చారు. So simple neck pattern, sleeves ఇలా వచ్చేస్తాయి. బాటమ్ మనకి డార్క్ కలర్ షేడ్లో, దుపట్టా వచ్చేసి మనకి ఇలా మంచి ప్రీమియం దుపట్టా. ఇది ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుందిరా?
ఇది వచ్చి 1499 M size available.
నేను ఏ 2000 డ్రెస్ అనుకున్నానండి, ప్రీమియం లుక్ తోటి ఉంటే చాలా బాగుంది. ఇది కూడా మీకు చాలా అంటే చాలా అఫోర్డబుల్.
ఇది బ్యాక్ సైడ్ కూడా same Self design వస్తుంది.
Same print. Okay. చందేరీలో.
చందేరి కాటన్ అండి ఇది. ఇది వచ్చేసరికి మిర్రర్ వర్క్ వస్తుంది అండ్ కుందన్స్ వస్తాయి దీంట్లో. ఇలా బూటీస్ బటన్స్ వస్తాయి. డిజిటల్ ప్రింట్ దుప్పటా వస్తుంది. హ్యాండ్ వచ్చేసరికి ఎంబ్రాయిడింగ్ వర్క్, ఇలా ఎంబ్రాయిడింగ్ వస్తుందండి.
ఓకే.
ఇది కూడా లైనింగ్ అవైలబుల్ ఉంది. ఇది ఫ్యాంట్కి వచ్చేసరికి నార్మల్ ఫ్యాంట్ వస్తుంది. దీనికి లైనింగ్ అవైలబుల్ ఉంది.
ఓకే.
దీనికి కూడా లైనింగ్ అవైలబుల్ ఉంది.
ఇది కూడా సాఫ్ట్ చందేరి మెటీరియల్.
ఇది వచ్చేసరికి ప్రైస్ వచ్చేసరికి 1499, size L, XL sizes available.
Okay అండి. బ్యూటిఫుల్ కలర్ అండి, సూపర్గా ఉంటుంది.
ఇది వచ్చేసరికి కర్దానా వర్క్ వస్తుందండి ఇదంతా కూడా. ఇక్కడ బూటీస్ వచ్చేసరికి పోల్ వర్క్ వస్తుందండి, ఓన్లీ పోల్ వర్క్ వస్తుంది. ఇక్కడ బూటీస్ వస్తాయి. ఇది కూడా డిజిటల్ దుప్పటా అండ్ వేవింగ్ డిజైన్ వస్తుంది. ఇది ప్యాంట్ వచ్చేసరికి సమోసాలు వేసిస్తాడు కింద. లైనింగ్ అవైలబుల్ ఉంది. సైజ్ వచ్చేసరికి M size available, 1499 price.
మంచి దుపట్టాతో వచ్చింది. కలర్ కూడా మనందరికీ నచ్చే కలరేనండి.
ఇది వచ్చేసరికి వీ నెక్ అండి, ఆలియా కట్ డిజైన్. ఇది కూడా సెల్ఫ్, ఇది బ్లాక్ అండ్ సిల్వర్ డిజైన్తో ప్రింటెడ్ వస్తాడండి. సెల్ఫ్ ఇది వచ్చింది, డిజిటల్ ప్రింట్ వస్తుంది. ప్యాంట్ వచ్చేసరికి ప్లెయిన్ ప్యాంట్ వస్తుంది. మిర్రర్ వర్క్ ప్లస్ ఎంబ్రాయిడింగ్ వస్తుంది. ఇది ప్లెయిన్ దుప్పటా వచ్చింది, షిఫాన్ దుప్పటా, సమోసా లేస్ వస్తుంది దీనికి కూడా. ఇక్కడ ప్రైస్ వచ్చేసరికి 1999, M size available.
Only ఎం ఉంది. వైనెక్స్ బాగా ట్రెండింగ్గానే ఉంటాయండి. చినాన్ కూడా ప్రీమియం మెటీరియల్, వేసుకుంటే సూపర్గా ఉంటుంది. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ ఇది. Okay. Next again one more beautiful party wear డ్రెస్సా? Okay.
ఇది వచ్చేసరికి ఫ్రాక్ మోడల్ అండి.
ఓకే.
ఇది ఓన్లీ ఇది ఏంటంటే ఇక్కడ ఇలా రౌండ్ నెక్ వచ్చేసి బటన్స్ వస్తాయి. మొత్తం ఎంబ్రాయిడింగ్ డిజైన్ వస్తుంది ఇదంతా కూడా. ఇది బూటీస్ చూసారు, బూటీస్ ఇస్తాడు. ఫ్రాక్ మోడల్ అనమాట ఇది. ఈ కింద బార్డర్ కూడా ఇలా ఇస్తాడండి, ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. దుప్పటా కూడా ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చి మొత్తం ఇలా డిజిటల్ దుప్పటా.
యా, ఇదంతా కూడా మనకి మంచి సింపుల్ ఎంబ్రాయిడరీ వర్కే. ఇదంతా కూడా కలీస్ ఇచ్చారు. కలర్ కూడా మంచి స్టైలిష్ కలరే.
ఇది ప్రైస్ వచ్చేసరికి 1799, L size available.
Okay. ఇవన్నీ కూడా సేల్లో ఉన్నాయండి. ఇప్పుడు వీళ్ళు ఏదైతే సైజెస్ మెన్షన్ చేశారో ఈ సైజెస్ మాత్రమే అవైలబుల్ ఉంటాయి. మీకు మగ్గం వర్క్ స్టైల్ బ్లౌజెస్ చూపిస్తున్నాను. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ. ఇది ఎంత 1.5 మీటర్ ఉంటుందరా? 1.5 మీటర్ తోటి 1.25 మీటర్.
ఒకటి
ఏంటి బెంగళూరు సిల్కా?
మెటీరియల్ హాఫ్ పట్టు మెటీరియల్. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్. 500 రూపీస్లో ఉందండి. మీకు ఇంకొక 150 తగ్గిన ఇంత నీట్ ఫినిషింగు, ఇంత పెద్ద మెటీరియల్, ఈ క్వాలిటీ మెటీరియల్ అది మీరు చూసుకోవచ్చు. ఇందులో మీకు కలర్స్ ఉన్నాయండి, కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. వీళ్ళ దగ్గర లాస్ట్ టైం కూడా ఒకసారి చూపించాం, చాలా బాగుంటాయండి. ముద్దగా ఉంది చూడండి వర్క్ కూడా. ఇది ఒకటి ఉంది.
హిప్ బెల్ట్ కూడా అవైలబుల్ ఉంది బ్లౌజెస్కి.
హిప్ బెల్ట్ కూడా ఉందా దీనికి?
దీనికి
ఓకే, సో కొన్నిటికి హిప్ బెల్ట్స్ కూడా ఉన్నాయి.
అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, ఇది ఒక కలర్ ఉందండి. చాలా sarees కి మిక్స్ అండ్ మ్యాచ్ చేయొచ్చు. ఇది ఒక డిజైన్. ఓకే, అండ్ ఇది ఒక కలర్ ఉంది. ఇవన్నీ 500, ఇవి 550.
500
550లో డిజైన్స్ చూపిస్తున్నాను. ఇది కూడా అంతే 1.5 మీటర్, 1.25 మీటర్ ఉంటుందా? ఇది ఇంకొంచెం హెవీగా వచ్చింది కవరింగ్ అదంతా కూడా. ఇలా ఫ్రంట్ షోల్డర్ కూడా వర్క్ ఇట్లా ఇచ్చారండి. వీటిల్లో మీకు ఈ కలర్ ఉంది అండ్ ఇది బ్లాక్ కూడా ఉందండి. అండ్ ఇది ఒకటి చూడండి. ఇవన్నీ కూడా 550 రూపీస్లో. ఓకే, సో 600 రూపీస్లో ఇంకొక variety velvet materials.
velvet cloth Black
Okay, ఎన్ని కలర్స్ ఉన్నాయి దీంట్లో?
ఒకటే, ఓన్లీ వన్.
ఒకటే కలరా, కానీ బ్లాక్ చాలా వాటికి బాగుంటుంది. ఓకే, సో ఇది ఇంకా ఇవ్వండి. ఇందులోనే 650 రేంజ్లోనే మనకి ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నచ్చిన 2 dresses ని ఒకేసారి కొనుక్కుంటే షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది. ఒక డ్రెస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది. Please note that. Thank you for watching. Happy shopping.